హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel ఏమొచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ముందుగా అయితే అందరికీ సారీ సారీ ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను కదా, దసరా హౌస్ క్లీనింగ్ అనేసి. ఆ వీడియోలో వచ్చేసి దసరా అనేది పోయి నేను ఉగాది అనేసి అన్నాను అనమాట. అందరికీ ముందుగా సారీ, ఎందుకో ఉగాది ఉగాది అనేసి నాకు వచ్చేసింది అనమాట. అందుకే ఉగాది అనేసి అన్నాను, నేను చూసుకోలేదన్నమాట. ఇంకా మా మామ సెల్లులో మళ్ళీ నేను వీడియో ఆన్ చేసి చూడ చూస్తే అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా ఇప్పుడు ఈ వీడియో అయితే ఇంకా దసరా సెలబ్రేషన్ మా ఇంట్లో అనమాట. చిన్న ఫ్యామిలీకి, చిన్న కుటుంబంకి చిన్న పండుగ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పూర్ణంకి అయితే ఇంకా రెడీ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగా అయితే మార్నింగ్ ఫస్ట్ లేవంగానే స్నానం చేసేసి నేను రైస్ కానీ బేల కానీ అలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇంకా అలానే ఇంకా పూర్ణానికి అయితే రెడీ అయితే చేసి పెట్టేశాను. ఇంకా మా మామ అయితే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఆకుకూర లేకుంటే ఆకుకూర తెచ్చాడు. మామూలుగా అయితే పండగ పూటలు అయితే రసం ఎక్కువ చేస్తారు. రసం చేస్తే పిల్లలు తినరనమాట. అందుకే నేను పప్పు చేస్తాను. ఇంకా పప్పు చేసి ఇంకా పప్పుకైతే పప్పు చేద్దామనేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఆకుకూర అయితే తీసుకొని వచ్చాడు. మెంతాకు, ఇంకా ఎర్ర ఆకుకూర, ఇంకా కరివేపాకు, టమోటాలు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా ఇంకా నేను వైట్ రైస్ చేసిన చిత్రాన్నం చేయాలనుకున్నాను. చిత్రాన్నం లేక పప్పు అయితే బాగుంటుంది అనేసి ఇంకా నేను ఎక్కువ ఆల్మోస్ట్ పప్పే చేస్తాను అనమాట. పండగ పూటలో రసం చేయను, పిల్లలు తినరనేసి. ఇంకంతా ఆకుకూర అయితే ఇంకా ఒలిచేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆకుకూర అయితే అంతా ఒలిచేస్తున్నాను అనమాట. ఊరిని అంతా ఎక్కువ చేసుకొని వేస్ట్ చేయడం కన్నా మేము ఇంకేది తినగలము, పిల్లలు ఏది తింటారు, ఎంత చేస్తే ఎంత అవుతుంది మాకు అనేసి ఇంకా అలా దృష్టిలో పెట్టుకొని అయితే చేసుకుంటాను అనమాట. ఎక్కువ ఎక్కువ చేసుకొని వేస్ట్ చేసుకోవడం కన్నా మనం ఏదైతే తింటామో అదే చేసుకుంటేనే మంచిది. ఇంకో ఏదో ఇంకా పండగ అనేసి ఇంకేదో అన్నీ చేసుకోవాలని అలా ఏం లేదు. దేవుడికి ఏది పెట్టి ఇంకా కుక్కర్లో అయితే ఇంకా పెట్టేస్తున్నాను పప్పుకి. ఇంకా మళ్ళీ ఇంకా కరివేపాకు అంతా ఇంకా అలానే పెట్టేస్తే ఇంకా అంత ఊరినే ఇదైపోతుంది అనేసి మళ్ళీ ఇంకా కరివేపాకు అంతా ఇంకా ఒలిచేసుకొని ఇంకా డబ్బాలేకైతే పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఎంత ఫ్రెష్గా ఉందో కదా కరివేపాకు, అలా ఫ్రెష్గా ఉన్నప్పుడు అసలు ఎంత బాగుంటుందో అసలు. ఇంకంతా అలా జూరేసుకొని అయితే ఇంకా నేను డబ్బాలేకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కుడాలైతే చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆయిల్లోకి వేసి చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు నూనె దగ్గర చేసిన నూనె అయితే కంపల్సరీ చేతులకైతే ఎగిరించుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా తడబుడ తడబుడ చేస్తానన్నమాట. ఇంకా అందుకు అలా ఎగిరించుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కుడాలైతే చేసే కుడాలైతే చేసేస్తున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి మనం ఏదో ఒకటి తింగర తింగర పని అయితే ఏ రోజు చేయాల్సిందే. అది నేను మర్చిపోయి అది ఇంకా కుడాలైతే అది ఇంకా నూనెలో దేవేసి పెట్టేసినాను కదా పక్కన, అది ఆయిల్ ఇంకా ఊరినే తిరువాతలకి వేద్దామనేసి నేను అది ఇంకా వడగట్టే తీసుకున్నాను. అది వేడిగా ఉంది కదా, అది అట్లా కమరకపోయిందనమాట. నాకైతే ఫుల్ నవ్వు వచ్చేసింది, అయ్యో అని అనుకున్నాను. మా దసరా పండుగ అయితే చూడండి, ఇంక ఇలా అయితే దేర్మలు అయితే అంతా ఇలా పెట్టేసుకున్నాను పూజ గదిలో. ఇలా అయితే సింపుల్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇంతకీ బాగా చేస్తాను, ఇంకే సింపుల్ అయితే ఇలా చేసేసినాను అనమాట. మా దసరా సెలబ్రేషన్ ఇదే అనమాట, మా ఇంటి పండగ అనమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టెంకాయ అయితే నేనే కొట్టిండేది, అట్లా ఒకేటికి అసలు ఎంత బాగా పగిలిందంటే అంత బాగా పగిలింది. Thank you for watching.